స్కూల్లో నేషనల్ సైన్స్ డే ను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలో భాగంగా విద్యార్థులు ఎంతో ఉత్సాహంతో పలు ప్రాజెక్టులు తయారు చేసి ప్రదర్శించారు. వీటిని పరిశీలించిన ఉపాధ్యాయులు, విద్యార్థులు సంతృప్తిని వ్యక్తం చేశారు. ఈ పోటీల్లో అత్యుత్తమ ప్రదర్శన కనపరిచిన విద్యార్థులను ఎంపిక చేసి వారికి బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా school principal E H S Srinivasarao, correspondent Karaturi రమాదేవిలు మాట్లాడుతూ సమాజానికి శాస్త్రవేత్తలు అందించిన సేవలు అజరామరమన్నారు. అలాంటి శాస్త్రవేత్తలు విద్యార్థులు ఆదర్శంగా తీసుకొని సమాజానికి ఉపయోగపడే ఆవిష్కరణలను రూపొందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ఉపాధ్యాయులు ఎం సత్యనారాయణ, why Krishnamraju, B Shivasai Kumar, K Anjaneyulu, Rosie, Nirmala, Jagadish, Ashok తదితరులు పాల్గొన్నారు.
By hologram. From high school, sixth and seventh goes to hydraulic lift.
ఈరోజు నేషనల్ సైన్స్ డే. ఈ సందర్భంగా సూర్య స్కూల్ విద్యార్థిని విద్యార్థులందరూ మరి ఆ సైంటిఫిక్ ఇన్వెన్షన్స్ అన్ని కూడా ఇక్కడ ఎగ్జిబిట్ చేయడం జరిగింది. ఈరోజు మార్నింగ్ నుంచి fourth class to ninth class విద్యార్థి విద్యార్థులు అందరూ వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళ వాళ్ళ నాలెడ్జ్ ని బేస్ చేసుకుని రకరకాల ఇన్వెన్షన్స్ అన్ని కూడా పెట్టి ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ క్రియేట్ చేయడం జరిగింది. వాళ్ళ మార్నింగ్ నుంచి స్కూల్లో ఉన్న అందరు చిల్డ్రన్స్ కి ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ రోజు మనం చూస్తున్నాము, జనరల్ గా ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిపోవాలి, లేదంటే యుఎస్ వెళ్ళిపోయి డాలర్లు సంపాదించేసుకోవాలి. ఈ విధంగా ఎంతసేపు కూడా ఒక్క ఇంజనీరింగ్ మాత్రమే ప్రాధాన్యత ఇస్తున్నారు. సైన్స్ కి ఎవరు ప్రాధాన్యత ఇవ్వడం లేదు. ఏ ఒక్క స్టూడెంట్ కూడా సైంటిస్ట్ అవ్వాలనే కోరిక కలగట్లేదు. కానీ మరి ఈ రోజు మనం అందరినీ చూస్తే దీన్ని బట్టి ఒక్కళ్ళు ఇద్దరు అట్లీస్ట్ నేను సైంటిస్ట్ అవ్వాలి, ఏదో ఒక కొత్తది కనుక్కోవాలి, ఒక ఐన్స్టీన్ లాగా, లేకపోతే న్యూటన్ లాగా, లేకపోతే రూథర్ఫోర్డ్ లాగా, ఈ విధంగా రకరకాల సైంటిస్టులుగా తయారవ్వాలని మేము ఈ చిన్న కార్యక్రమాన్ని అరేంజ్ చేయడం జరిగింది. ఇది ఈ రోజు విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా చాలా బాగా మరి ఇన్వెన్షన్స్ అన్ని కూడా ఇక్కడ పెట్టడం, ఎగ్జిబిట్ చేయడం జరిగింది. ఈ విద్యార్థి విద్యార్థులందరికీ మా ఇన్స్టిట్యూషన్ తరపున శుభాభినందనలు తెలియజేస్తున్నాం.
My name is K. Prema Hiranya. I am studying eighth I I T. Today, I would uh, make a project hydraulic lift model. According to Pascal's principle, hydraulic lift is working. This principle tells that the lift pressure exerted in a fluid distributed to all directions uniformly. When we are use this principle, hydraulic brakes also. అలాగే ఈరోజు సూర్య హై స్కూల్లో ఈ సైన్స్ ఎగ్జిబిషన్ పెట్టడం అనేది జరిగింది. ఈ స్కూల్లో I I T maths, physics, I I T maths and physics, chemistry బాగా చెప్తారు. అలాగే మా ఫిజిక్స్ మేడమ్స్కి, సార్స్కి thanks.